రాధేశ్యామ్ గాయస్, ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే ఫాస్టింగ్ ఎందుకు చేయాలి. సాధారణంగా ఏంటంటే ఫాస్టింగ్స్ మనం చాలామంది ఉంటుంటాం కదా, నవరాత్రుల్లో కానీ ఇంకొకటి ఏంటంటే వచ్చే ప్రతి అకేషన్ కూడా మనం ఫాస్టింగ్గా చేస్తూ ఉంటాం. దానివల్ల ఉపయోగం ఏంటి అనేది ఇదంతా కూడా మనం ఈ అప్కమింగ్ ఈ వీడియోలో చూస్తామండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫాస్టింగ్ వల్ల లాభాలు ఏంటి. ఎప్పుడైతే మనం ఫాస్టింగ్ దీనికి ముందు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. మీ అందరికీ కూడా తెలుసు కదా, మనమందరం కూడా energy beings. Okay, energy beings. So ఇక్కడ ఫాస్టింగ్ చేయడం వల్ల అని ఏంటంటే ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవుతుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, దేవుడా దేవుడా నాకు ఈ కోరిక ఉంది, ఈ కోరికని తీర్చు, నేను నీకు ఇన్ని ఫాస్టింగ్స్ ఉంటా అని మొక్కుంటాం కదా. ఇంకొకటి సెకండ్ ప్రాసెస్ ఏంటంటే కోరిక మొత్తం అయిపోతుంది, దాని తర్వాత యాజ్ ఎ గ్రాటిట్యూడ్గా thank you దేవుడా, నాకు ఈ కోరికని తీర్చావు కాబట్టి నేను నీకు ఈ కృతజ్ఞతగా ఈ ఫాస్టింగ్ ఉంటున్నాను. సో బేసిక్లీ ఏంటంటే కృతజ్ఞత is a the way మనం ఎక్స్ప్రెస్ చేసే ఒక లవ్ అన్నమాట గాడ్కి. మనం ఏం చేస్తుంటామంటే ఫాస్టింగ్స్ రూపంలో మన యొక్క శక్తిని, అంటే కదా తింటే ఎనర్జీ వస్తుంది. సో వన్ టైం తింటూ ఎనర్జీని ఏంటంటే గుడ్ కోసం యూటిలైజ్ చేసుకుంటూ గాడ్తో మనం ఎనర్జీ ఎక్స్చేంజ్ని చేసుకుంటున్నాం. సో దీనివల్ల ఏమవుతుందంటే ఎప్పుడైతే ఫాస్టింగ్స్ ఉంటామో కోరికలు అన్నీ కూడా త్వరగా త్వరగా తీరుతాయండి. ఓకే, త్వరగా త్వరగా తీరిపోతాయి. సెకండ్ థింగ్ ఏంటంటే ఫాస్టింగ్స్ ఉండడం వల్ల గ్రహాల యొక్క దుష్ప్రభావాల నుండి బయటపడవచ్చు. ఓకేనా. థర్డ్ థింగ్ ఏంటంటే ఎప్పుడైతే ఫాస్టింగ్ మనం పెడతామో, ఫర్ ఎగ్జాంపుల్ సోమవారం శివుడికి, మంగళవారం ఆంజనేయ స్వామికి, బుధవారం అయ్యప్ప స్వామికి, లేకుంటే సంకటహర చతుర్థి రోజు వినాయక స్వామికి, శుక్రవారాలు అమ్మవారి యొక్క రూపాలకి, శనివారం రోజు మన ఏడుకొండల వెంకయ్యకి ఫాస్టింగ్స్ పెడుతుంటాం. దీనితో రిలేటెడ్ ఏదైతే గ్రహాలు ఉన్నాయో సోమవారం మీరు ఫాస్టింగ్ చేస్తే నవగ్రహాల్లో చంద్రుని యొక్క బ్యాడ్ ఇంపాక్ట్ నుండి బయటపడవచ్చు. అండ్ మంగళవారం రోజు కుజునికి సంబంధించిన గ్రహం యొక్క మంచి ఫలితాలని పొందడానికి మీరు ఒక పొద్దు ఉండొచ్చు. అండ్ బుధవారం వచ్చేసి బుధగ్రహం, గురువారం గురుగ్రహం, ఇలా చెప్పుకుంటూ వెళ్తే శుక్రవారం వీనస్ అంటే శుక్రగ్రహం. ఎవరైతే మ్యారేజ్ కానీ లేకుంటే లవ్కి సంబంధించిన జాబ్, బిజినెస్ ఇవన్నీ గ్రోత్ అవ్వాలంటే ఖచ్చితంగా వీనస్ శుక్రవారం ఫాస్టింగ్ ఉండాల్సిందే. సో ఏంటంటే కొందరు ఏం చేస్తారంటే వన్ ఫాస్టింగ్ ఉండి సరిపోతుంది కదా అంటారు. నో అండి, థింగ్ is that 16 weeks ఖచ్చితంగా ఏదైనా ఒక ఫాస్టింగ్ ఉండాలి. ఫస్ట్ 16 వీక్స్ మ్యాండేటరీ, తర్వాత 11 ఉండొచ్చు, 5 ఉండొచ్చు, it's up to you. A fasting అయినా రిజల్ట్ ఇవ్వడానికి 3 వీక్స్ ఖచ్చితంగా టైం పడుతుందండి. సో ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు అంటే ఫ్రైడే మీరు ఫాస్టింగ్ స్టార్ట్ చేశారా, దీని యొక్క రిజల్ట్ రావడానికి థర్డ్ వీక్. కానీ ఈ యొక్క మూమెంట్లో 21 డేస్లో మీరు ఈ ఉన్న లో వైబ్రేషన్ నుండి ఒక న్యూట్రల్ వైబ్రేషన్లోకి వెళ్ళిపోతాం. కాబట్టి పనులన్నీ కూడా యథావిధిగా జరుగుతుంటాయి. సో ఫాస్టింగ్ ఉండడం చాలా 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 ఇంపార్టెంట్. అండ్ ఫిజికల్గా చూస్తే, అంటే ఆరోగ్యపరంగా చూస్తే, ఫాస్టింగ్ ఉన్నప్పుడు మీలో ఉన్న టాక్సిక్స్ అనేవి బయటపడిపోతుంటాయి. అండ్ ఎప్పుడైతే సబ్కాన్షియస్ మైండ్ విషయంకి వస్తే, ఫాస్టింగ్ ఉండడం వల్ల సబ్కాన్షియస్ మైండ్ ఏంటంటే చాలా ఫాస్ట్గా, అంటే ఏంటంటే ఏదైనా కూడా త్వరగా జరగడానికి మనకి వైబ్స్ అనేవి రిలీజ్ చేస్తూ ఉంటుంది అన్నమాట. సో అందుకే ఫాస్టింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. రాధేశా.